నమస్తే, నేను మీ కిట్టు. గత 3 రోజుల క్రితం వెలువడిన ఎగ్జిట్ పోల్స్ కాస్త ఈరోజు ఎగ్జిట్ పోల్గా మారుతూ ఉన్నాయి. ఏదైతే నేషనల్ మీడియా, స్టేట్ మీడియా చెప్పిన విధంగా, కొన్ని సర్వే సంస్థలు చెప్పిన విధంగా ఎగ్జిట్ పోల్స్ కాస్త ఎగ్జిట్ పోల్స్గా మారుతూ ఉన్నాయి. కూటమి ఏదైతే JANASENA, బీజేపీ, టీడీపీ ఉమ్మడి అభ్యర్థులందరూ కూడా విజయ డుంబుకి మోగిస్తున్నారు. లీడ్స్లో వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. జ్యోతి, ఏ విధంగా చూడాలి?
ఏపీలో ఎన్నికల యుద్ధం కీలక దశకు చేరుకుందనే చెప్పాలండి. మరి ప్రజలు ఎవరిని ఆశీర్వదించారు అనేది మరికొద్ది సేపట్లో తెలియనుంది, మరికొన్ని గంటల్లో.
ఎస్, కొన్ని గంటల్లో ఎగ్జాక్ట్లీ
ఎందుకంటే ఇక్కడ బీజేపీ, JANASENA, టీడీపీ కూటమిగా రాగా మరి ఒంటరిగా పోటీ చేసినటువంటి వైసీపీ ప్రజెంట్ అయితే 24 స్థానాల్లో లీడింగ్లో ఉండగా, మరి మన టీడీపీ వచ్చేసరికి అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది అనే భావన అయితే కనిపిస్తుంది.
వైసీపీ. ఎస్
123 స్థానాల్లోని లీడింగ్లో ఉంది. మరి మీరేమంటారు 2019 ఎన్నికలతో పోలిస్తే? సార్ మన క్వైట్ ఆపోజిట్ అండి, క్వైట్ ఆపోజిట్లో టీడీపీ ముందుకు దూసుకుపోతుంది.
ఎస్ ఎస్
దీనికి గల కారణాలు ఏమంటారు కిట్టు గారు?
అంటే 2019 ఎన్నికల్లో పార్టీలన్నీ కూడా విడివిడిగా పోటీ చేస్తాయి. బీజేపీ కానివచ్చు, టీడీపీ కానివచ్చు, JANASENA కానివచ్చు పోటీ చేసింది. ఇది కూడా ఒక్క ఛాన్స్ అంటూ జగన్ అడగడంతో ప్రజలందరూ సుమారు 151 సీట్లు కూడా వాళ్ళకైతే ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ 5 సంవత్సరాల పాలన చూశారు. అదేవిధంగా ఇటు JANASENA, బీజేపీ, టీడీపీ కూడా ఉమ్మడిగా బరిలోకి నిలవడంతో కూడా ఖచ్చితంగా PAVANKALYAN స్ట్రాటజీ పనిచేసింది. CHANDRABABU నాయుడు చేసిన మీటింగ్స్ కానివచ్చు, లోకేష్ యువగళం ఇంపాక్ట్ కూడా ఖచ్చితంగా దీనిపై పడుతుంది. PAVANKALYAN వారాహి యాత్ర కూడా చాలా వరకు కూడా దీనిపై పడే అవకాశం కూడా కనిపిస్తుంది జ్యోతి.
అయితే ముఖ్యంగా PAVANKALYAN గారు అనగానే ఆయన గేమ్ చేంజర్ అని అంటున్నారు, దానికి గల కారణాలు ఏంటి?
Yes, ఎగ్జాక్ట్లీ.
ప్రజెంట్ అయితే ఇప్పుడు మనకి వెలువడిన పోల్స్ ప్రకారం 19,144 ఓట్ల లీడింగ్లో పిఠాపురంలో PAVANKALYAN గారు ఉన్నారని తెలుస్తుంది. మరి దీనికి సంబంధించి మీరేం మాట్లాడతారు?
ఎస్, ఖచ్చితంగా PAVANKALYAN మోర్ దెన్ 50,000 ఓట్స్ ప్లస్లో అధికంలో కొనసాగుతారు. ఖచ్చితంగా ఆయన గెలిచే అవకాశం కూడా ఉంది. పిఠాపురంలో గెలవడం మాత్రమే కాదు, 50,000 పైచలకు ఓటర్ల మెజార్టీతో కూడా ఆయన గెలవబోతా ఉన్నారు. అంటే ఖచ్చితంగా కూటమి అయితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ప్రభుత్వం అయితే ఫామ్ చేయబోతుంది.
అయితే మరికి అత్యధికంగా ఎక్కువ రౌండ్లు వచ్చేసి 27 రౌండ్లు అమలాపురం, నర్సాపురం ఉండగా, మరి అతి తక్కువలోని కొవ్వూరులోని మనకి ఎవరు గెలుస్తారు అనేది త్వరగా తెలియడం జరుగుతుంది.
ఎస్ ఎస్
మరి ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే బీజేపీ ఎన్ని స్థానాల్లో అయితే పోటీ చేసిందో అన్ని స్థానాల్లో కూడా ఖచ్చితంగా గెలుస్తారు అనడానికి గల కారణాలు తెలుస్తున్నాయి.
ఎస్
ఎందుకు బీజేపీ ఖచ్చితంగా గెలుస్తుంది అనే మాటలు వినిపిస్తున్నాయి? దీనికి గల కారణం మోడీ గారు అనుకోవచ్చా?
ఖచ్చితంగా ఇక్కడ ఎస్ ఏదైతే స్టేట్లో కూడా ప్రస్తుతం టీడీపీ JANASENAతో బీజేపీ అయితే పొత్తులో ఉంది. నేషనల్ వైజ్ చూసినట్టయితే 543 సీట్లలో బీజేపీని సరే ఎలాగైనా ఓడించాలి. గత 10 సంవత్సరాలుగా బీజేపీ అధికారంలో ఉందని కాంగ్రెస్ కానివచ్చు, ప్రాంతీయ పార్టీలు కానివచ్చు, ఇవన్నీ కూడా ఖచ్చితంగా మోడీకి వ్యతిరేకంగా ఒక ఇండియా కూటమితో రాహుల్ గాంధీ అంటే ఇక్కడ చూసినట్టయితే బీజేపీలో పీఎం అభ్యర్థి ఎవరంటే మోడీ అన్నారు. ఇండియా కూటమిలో పీఎం అభ్యర్థి ఎవరు లేకుండా వారు బరిలోకి తెచ్చారు. ఖచ్చితంగా 300+ మాత్రమే కాదు, మ్యాజిక్ ఫిగర్ కూడా క్రాస్ అవుతుంది. సొంత మెజారిటీతో బీజేపీ మరలా కేంద్రంలో అధికారంలోకి రావడం జరుగుతుంది.
మనం విడివిడిగా చూసుకున్నట్లయితే బీజేపీ 6 స్థానాల్లో లీడింగ్లో ఉంది. అలాగే మరి JANASENA పార్టీ 18 స్థానాలు లీడింగ్లో ఉంది.
Yes yes
మరి టీడీపీ చూసుకున్నట్లయితే 124 స్థానాల్లో లీడింగ్లో ఉంది. వైసీపీ 23 స్థానాల్లో లీడింగ్లో ఉంది.
exactly exactly
దీనికి గల కారణాలు అయితే జగన్ని చూసి ఓటేసాం, మీ ఇంట్లో మంచి జరిగినట్లయితే ఖచ్చితంగా నాకు ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి చెప్పారు.
yes.
మరి దీనికి సంబంధించి ఆయన్ని చూసి ఓటేసామన్నారు. మరి దీనికి సంబంధించి ఎమ్మెల్యే క్యాండిడేట్లుగా పోటీ చేసినటువంటి అభ్యర్థులు ఏం చెప్తారనుకుంటున్నారు?
ఇప్పుడు JANASENA బీజేపీ టీడీపీ కూటమిలో భాగంగా బీజేపీకి 6 ఎమ్మెల్యే బీజేపీకి 6 ఎంపీ 10 ఎమ్మెల్యే సీట్లు అయితే కేటాయించారు. టీడీపీకి 17 ఎంపీ సీట్లు కేటాయించారు. అదేవిధంగా ఎమ్మెల్యేకి సంబంధించి 144 ఎమ్మెల్యే సీట్స్ అయితే కేటాయించారు. JANASENA కేవలం 2 స్థానాల్లోనే ఎంపీ సీట్లు పోటీ చేస్తే ఎమ్మెల్యే విషయంలో అయితే 21 సీట్లే JANASENA అధినేత కూడా తీసుకున్నాడు. యోహాన్ నాకు వదిలేయండి, ఎన్నికలు మీరు పనిచేయండి అంటూ కూడా ఆయన మొదటి నుంచి అయితే JANASENA నాయకులు కానివచ్చు, కార్యకర్తలు కానివచ్చు చెప్పడం జరిగింది. అయితే మొదట్లో అయితే JANASENA నాయకులు కార్యకర్తలు కూడా పవన్ నిర్ణయాన్ని అయితే వ్యతిరేకించారు. కేవలం 21 సీట్లు ఏంటి, 40-50 సీట్లు తీసుకోవాల్సింది, ఖచ్చితంగా గేమ్ చేంజర్ అవుతారు అన్నారు. కాకపోతే ఇప్పుడు వస్తున్న రిజల్ట్ చూసినట్టయితే PAVANKALYAN చాలా తెలివిగా ఆలోచించారు. ఆయన తన యొక్క మొదటి నుంచి చెప్తా ఉన్నారు, సన్ముఖ వ్యూహాన్ని అమలు చేస్తానని చెప్పారు. ఇప్పుడు వస్తున్న లీడ్స్ చూసినట్టయితే మనం JANASENA పోటీ చేసిన 21 సీట్లో 18+ సీట్లో లీడ్లో ఉంటే టీడీపీ 148 సీట్స్లో కూడా లీడ్లో ఉంది. అదే బీజేపీ కూడా, అంటే అసలు ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే బీజేపీ ఓట్ బ్యాంక్ ఎలా ఉందో మీకు తెలిసిందే, ఎందుకంటే 2% కూడా ఓట్ బ్యాంక్ లేదు. కానీ అనూహ్యంగా ఇప్పుడు బీజేపీ పోటీ చేసిన 6 ఎమ్మెల్యే సీట్లో కూడా 5 లీడింగ్లో ఉంది. ఖచ్చితంగా 10 ఎమ్మెల్యే సీట్లో కూడా బీజేపీ అయితే లీడ్లో ఉంది. 6 ఎంపీ సీట్స్లో కూడా 4లో కూడా బీజేపీ అయితే లీడ్ అదేవిధంగా PAVANKALYAN వారాహియాత్ర, ఇవన్నిట్లో భాగంగా PAVANKALYAN కూడా ఎన్డీఏ కన్వీనర్గా కూడా అక్కడ ఈ ప్రాంతీయ పార్టీలకు సంబంధించి ఎన్డీఏ కన్వీనర్ కూడా బీజేపీ అయితే నిర్ణయించింది. ఈ నేపథ్యంలో ఇటు టీడీపీని, బీజేపీని, జనసేనని 3 పార్టీలు కలిపి పోటీ చేయడంలో PAVANKALYAN పాత్ర చాలా కీలకమని చెప్పొచ్చు. ఇటు టీడీపీని ఒప్పించడంలో కానివచ్చు, అట్లు బీజేపీ పెద్దలు ఒప్పించడంలో PAVANKALYAN పాత్ర చాలా కీలకమని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్టయితే ఈరోజు ఒక ప్రాంతంలో JANASENA అభ్యర్థి బరిలో ఉన్నారంటే అక్కడ JANASENA మాత్రమే కాదు, టీడీపీ కానివచ్చు, బీజేపీ కానివచ్చు, ఇది ఉమ్మడి అభ్యర్థి. అంటే ఇక్కడ టీడీపీ ఓట్ బ్యాంక్, అదే BJP vote bank, Janasena vote bank కూడా వారికి ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం ఉంది. ఇక ఎస్
ఇప్పుడు అత్యద్భుతంగా మనకి కనిపిస్తుంది లీడింగ్ లో టీడీపీ 124, బీజేపీ 6, JANASENA 18 సీట్లు ఆధిక్యంలో ముందుకు వెళ్తున్నారు.
ఎస్
టీడీపీ 148, సారీ వైసీపీ 23 దగ్గరే ఆగిపోయింది.
రైట్, మరొక మాట చెప్పారు మీరు, సీఎం రమేష్ అనకాపల్లిలో లీడింగ్లో ఉన్నారని చెప్పారు. అంటే ఆయన ఇక్కడ ప్రాంతీయ భావం ఎక్కువగా ఉంటుంది. అనకాపల్లి ప్రజలు ఎప్పుడూ కూడా ప్రాంతీయ వ్యక్తిని ఎంపీగా గెలిపించే పరిస్థితి కనిపిస్తుంది. ఈసారి ట్రెండ్ మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆయన మొదటగా టీడీపీలో ఉండేవారు రాజ్యసభ సభ్యుడిగా, తర్వాత బీజేపీలోకి చేరారు. బీజేపీలోకి చేరి ప్రస్తుతం అయితే అనకాపల్లి నుంచి ఆయన ఎంపీగా బరిలో నిలుస్తూ ఉన్నారు.
కూటమి అభ్యర్థిగా బరిలోకి వచ్చారు.
Yes yes
మరి అందరైతే చాలా కష్టతరం అవుతుంది, స్థానికులు కాదు, అతి తక్కువ సమయంలోనే ఎంపీగా అక్కడ ఆయన పోటీ చేయాలనుకుని ప్రయత్నించడం జరిగింది.
yes yes
అయితే ప్రజెంట్ అయితే ఆయనే లీడ్లో ఉన్నారు.
yes exactly. అంటే అనకాపల్లి నియోజకవర్గం పరిధిలో ఉన్న 7 అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఆయన మోటివేట్ చేయడంలో కానివచ్చు, ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో కానివచ్చు, చాలా ప్లానింగ్తో ముందుకు వెళ్ళారు సీఎం రమేష్. ఆయన ఎంపీ టికెట్ కేటాయించిన దగ్గర నుంచి ఆయన ఎక్కువ గ్రౌండ్లో ఉండడం కానివచ్చు, ఓట్ బ్యాంక్ని ఏ విధంగా తనకి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంలో కానివచ్చు, లేదంటే పోల్ మేనేజ్మెంట్లో కూడా ఆయన చాలా ఆరితేరిన వ్యక్తి కావడంతో కూడా ఆయన గెలిచే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది.
మరి మీరు చెప్తున్నారు Chandrababu నాయుడు జైలుకు వెళ్ళడం కానీ, లోకేష్ యువగళం కానీ, లేదా PAVANKALYAN వారాహి యాత్ర కానీ దీని ఇంపాక్ట్ ఉంటుంది అని.
ఎస్ ఎస్ ఎస్
మరి అలాగే జగన్ చిన్నపిల్లలకి సంబంధించి, అలాగే లేడీస్కి సంబంధించి, మరి ముఖ్యంగా ఎవరెవరైతే వృత్తి వ్యాపారాల్లో ఉన్నారో వాళ్ళకి సంబంధించి అందరికీ కూడా అకౌంట్కి డబ్బులు పంపించడం జరిగింది. చాలా అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెడితే సంక్షేమ కార్యక్రమాలు చాలా ఎక్కువగానే చేశారు. అందుకే ఖచ్చితంగా జగన్ గెలిచే అవకాశాలు ఉన్నాయి. Why not 175 అని కొంతమంది అంటే ఎంపీ సీట్లతో కలిపి why not 200 అని కూడా అన్నారు. ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటుంటారు?
ఖచ్చితంగా why not 175 అంటూ కూడా మొదటి నుంచి అయితే వైసీపీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శించింది. కాకపోతే ఇక్కడ వస్తున్న రిజల్ట్స్ చూసినట్టయితే గ్రామీణ ప్రాంత ఓటర్లు కానివచ్చు, లేదంటే ఉద్యోగస్తులు, విద్యార్థులు అందరూ కూడా ఏకతాటిగా కూటమికే ఎక్కువ ప్రియారిటీ ఇచ్చినట్టు కూడా కనిపిస్తుంది. ఎందుకంటే 2019 ఎన్నికల్లో ఏ విధంగా టీడీపీకి కేవలం 23 సీట్లకే పరిమితమైంది. ఇప్పుడు వైసీపీ పరిస్థితి కూడా అదే విధంగా లీడ్స్ చూసినట్టయితే ఆ టీడీపీ 123 సీట్ల ఆధిక్యం కొనసాగిస్తూ ఉంటే మాత్రం కేవలం వైసీపీ 25 సీట్ల ఆధిక్యం కొనసాగిస్తూ ఉంది. ముఖ్యమైన నాయకులు కానివచ్చు, మంత్రులు కానివచ్చు, ఓటమి అంచనా కూడా ఉన్నట్టు చెప్పవచ్చు జ్యోతి.
అయితే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని 2019లో జగన్ ఏదైతే అడిగారో ఆ ఒక్క ఛాన్స్ ప్రజలందరూ కూడా ఛాన్స్ ఇచ్చారు.
ఎస్,
మరి రెండోసారి ఛాన్స్ తీసుకోదలుచుకోలేదు అనే విషయం అయితే మనకి వ్యక్తమవుతుంది.
అంటే ఇక్కడ ఏ రాష్ట్రానికైనా అభివృద్ధి కానివచ్చు, లేదంటే సంక్షేమం కానివచ్చు, రెండు కళ్ళు అనుకోవచ్చు. కాకపోతే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే మొదటి నుంచి జగన్ ప్రభుత్వం కేవలం సంక్షేమానికి పెద్దపీట వేసింది. ఎక్కడ అభివృద్ధి లేదు, ప్రజలకి డబ్బులు ఇచ్చి సోమరిపోతులు చేస్తున్నారన్న విమర్శ అయితే మొదటి నుంచి మనకి కనిపిస్తూ ఉంది. అంటే ఈ డబ్బులు తీసుకుని వీళ్ళు ఓటర్లు ఓటు వేస్తారు అనుకున్నారు. కాకపోతే ఈసారి ఎదురుదాడి అయితే జరిగింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. అందరూ చాలా తెలివిగా, చాలా చాకచక్యంగా కూడా వ్యవహరించారు. అదేవిధంగా వైసీపీ ప్రకటించిన మేనిఫెస్టో, టీడీపీ ప్రకటించిన మేనిఫెస్టో చూసినట్టయితే పెద్దగా ఆశించిన అంశాలేమీ కూడా వైసీపీ మేనిఫెస్టో ప్రకటించకపోవడం, టీడీపీ కొత్తగా మేనిఫెస్టో ప్రకటించింది. మహాలక్ష్మి పథకం కింద నెలకి 18 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాలు ఉన్న మహిళలకి 1500 ఇవ్వడం కానీ, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణాలు కానివచ్చు, లేదంటే నిరుద్యోగ అందరికీ కూడా నిరుద్యోగ భృతి ఇవ్వడం, అదేవిధంగా డిఫరెంట్గా వాళ్ళు ఆలోచించడం కూడా ఇక్కడ బాగా పనికొచ్చిందని చెప్పారు.
అయితే 2020 2019 నుంచి 2024 వచ్చేసరికి 2.5 సంవత్సరాలు కరోనాతో బాధపడ్డారు.
ఎస్,
సో 2.5 సంవత్సరాలు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికి అవకాశం లేదు. మరో 5 సంవత్సరాలు మీరు ఇస్తే కనుక ఖచ్చితంగా సంక్షేమంతో పాటు అభివృద్ధి కూడా చేసి చూపిస్తాము అన్నారు. మరి దీనికి సంబంధించి మీరేం మాట్లాడాలనుకుంటున్నారు?
అంటే ఇక్కడ అభివృద్ధి విషయానికి వస్తే Chandrababu నాయుడు ప్రభుత్వం 2014లో మనం తెలంగాణ నుంచి విడిపోయిన కొత్త రాష్ట్రం ఏదీ లేదు. అంటే మనకంటూ ఒక రాజధాని లేకపోతే అందరికీ సెంటర్ పాయింట్లో ఉన్న AMARAVATHI ని ఆనాడు Chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాజధానిగా ప్రకటించారు. అదే రోజు ప్రతిపక్షంలో ఉన్న జగన్ కూడా దానికి ఆమోదించారు. ఆయన ఒకటే చెప్పారు, మేము అధికారంలోకి వచ్చినప్పటికి కూడా AMARAVATHI రాజధాని అన్నారు. ఆ తర్వాత 3 రాజధానులు తెరపైకి తీసుకురావడం మీకు తెలిసిన విషయం. అటు గుంటూరు కానివచ్చు, కర్నూలు కానివచ్చు, VIZAG అన్నారు. అంటే రాజధాని పేరుతో కేవలం Chandrababu నాయుడు గ్రాఫిక్స్ చూపించారంటే విమర్శించే వైసీపీ కనీసం ఎక్కడ కూడా మూడు రాజధానుల్లో ఏ ఒక్క రాజధాని కూడా ఇప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రాజధాని ఏంటంటే ఈ ప్రాంతం చెప్పలేని దుస్థితిలో ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచించారు ఖచ్చితంగా. అంటే ఒక్క ఛాన్స్ ఇస్తే రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తారని జగన్ నమ్మించారు. రాష్ట్రాన్ని ఏ విధంగా అతల పాతాళానికి తొక్కేశారో కూడా క్లియర్గా కనిపిస్తుంది జ్యోతి.
మరి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే గ్రాఫ్ తగ్గుతుందండి. వైసీపీ 26, టీడీపీ 146, 148 నుంచి 146కు దిగింది. అంటే రౌండ్లు పెరుగుతున్న కొలది వైసీపీకి ఆధిక్యం వస్తుంది అని అనుకోవచ్చా మనం?
ఖచ్చితంగా ఏదైతే ఎగ్జిట్ పోల్స్లో చెప్పిన విధంగా 40 నుంచి కేవలం 60 సీట్లకే వైసీపీ పరిమితం కాబోతా ఉంది. లీడ్స్ కూడా మనం చూస్తున్నాం. ఎందుకంటే వైసీపీలో ముఖ్యమైన నాయకులు కూడా మంత్రులు కానివచ్చు, లేదంటే పార్టీలో కీలక పాత్ర పోషించిన వ్యక్తులు కూడా వెనకంజలో కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తాం.
అయితే మనం ఇప్పుడు ఒక్కొక్క జిల్లాకి సంబంధించి దానికి సంబంధించి ఒకసారి రిపోర్ట్ చూద్దామండి.
Yes
మరి మొదటగా శ్రీకాకుళం జిల్లాకి వెళ్తే అక్కడ ఇచ్చాపురం నుంచి YCP నుంచి పిరియా విజయ గారు, అలాగే టీడీపీ నుంచి బెందాళం అశోక్, Palasa నుంచి వైసీపీ సీదిరి అప్పలరాజు, టీడీపీ నుంచి గౌతు శిరీష, టెక్కలి నుంచి వైసీపీ దువ్వాడ శ్రీనివాస్, టీడీపీ నుంచి అచ్చెన్నాయుడు, నర్సన్నపేట వైసీపీ నుంచి ధర్మాన కృష్ణదాస్, టీడీపీ నుంచి బొగ్గు రమణమూర్తి, పాతపట్నం రెడ్డి శాంతి, టీడీపీ నుంచి మామిడి గోవిందరావు, ఎచ్చెర్ల వచ్చేసి గొర్లె కిరణ్ కుమార్, టీడీపీ నుంచి ఎన్ ఈశ్వరరావు, ఆయన బీజేపీ నుంచి పోటీ చేశారు.
yes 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 yes
మరి అలాగే ఆమదాల వలస నుంచి తమ్మినేని సీతారాం గారు వైసీపీ నుండి, అలాగే టీడీపీ నుంచి కూన రవికుమార్, మరి అలాగే శ్రీకాకుళం నుంచి ధర్మాన ప్రసాద్ గారు పోటీ చేస్తే టీడీపీ నుంచి గొండు శంకర్ గారు.
yes.
మరి ఎంపీలు వచ్చేసి వైసీపీ పేడాడ తిలక్, టీడీపీ నుంచి కింజరాపు రామ్మోహన్ నాయుడు. మరి వీరిలో ఎవరు గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయంటారు?
తిరగలేదు ఈసారి. ఎందుకంటే రామ్మోహన్ నాయుడు చూసినట్టయితే 2014లో కానివచ్చు, అంటే ఆయన తండ్రి దివంగత నేత ఎర్రన్నాయుడు చనిపోయిన తర్వాత ఇక్కడ చదువుకుంటున్న వ్యక్తిని తీసుకొచ్చారు Chandrababu నాయుడు. అతి యువకుడు, ఉత్సాహవంతుడైన రామ్మోహన్ నాయుడు పార్లమెంట్లో ఏ విధంగా మాట్లాడతారో కూడా అందరూ చూసిన పరిస్థితి ఉంది. 2014 కానివచ్చు, 19 కానివచ్చు, 2024లో కూడా హ్యాట్రిక్ కొట్టే అవకాశం ఉంది. ఈసారి ఖచ్చితంగా రాష్ట్రంలో కానీ కూటమి అధికారంలోకి వచ్చి కేంద్రంలో ఎన్డీఏ అధికారంలోకి వస్తే మంత్రి పదవి, కేంద్ర మంత్రి పదవి రేసులో కూడా మనం రామ్మోహన్ నాయుడు కూడా చూసే అవకాశం ఉంది.
మరి ఇప్పుడు ఈ 8 నియోజకవర్గాల్లో ముఖ్యంగా ఆ Piriya విజయ, బెందాలం అశోక్కి tough fight జరిగేలా ఉంది అనిపిస్తుంది.
Yes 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 nothing. ఇక్కడ ఇచ్చాపురం మనం చూసినట్టయితే వైసీపీ ఏవులో కూడా 2014 కానివచ్చు, 19 కానివచ్చు, బెంద్రం అశోక్ అక్కడ టీడీపీ నుంచి గెలిచిన పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మరొక్కసారి ఆయన గెలిచే అవకాశం కూడా ఇక్కడ లేకపోలేదు.
మరి టెక్కలికి సంబంధించి దువ్వాడ శ్రీనివాస్, అచ్చెన్నాయుడు ఈ రేసులో ఎవరు పరిగెడతారంటారు?
ఎస్ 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 టెక్కలి చూసినట్టయితే దువ్వాడ కానీ అచ్చెన్నాయుడు మరొకసారి గెలిచే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రస్తుతం అచ్చెన్నాయుడు కూడా టీడీపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నారు. ఇక్కడ ఖచ్చితంగా ఆయనకి ఓటమి లేదని కూడా చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ దువ్వాడ శ్రీనివాస్ కానివచ్చు, ఆయన భార్య కానివచ్చు, ఇద్దరు కూడా ఎమ్మెల్యే టికెట్ కోసం కూడా కొట్టుకున్న పరిస్థితి కూడా మనం క్లియర్గా చూసిన పరిస్థితి.
ఇద్దరు ఒకే టికెట్ కోసం భార్యాభర్తలు కొట్టుకోవడం ఒక పాయింట్ అయితే, Mulapeta port మా ద్వారా వచ్చింది, సో ఖచ్చితంగా అక్కడ ఓట్లన్నీ మాకే పడే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి దువ్వాడ శ్రీనివాస్ పేర్కొన్నారు.
Yes yes రచ్ yes nothing nothing.
దానికి సంబంధించి
శ్రీకాకుళంలో టెక్కలి ప్రజలు చూసినట్టయితే మొదటి నుంచి కూడా అచ్చెన్నాయుడు కుటుంబాన్ని కానివచ్చు, ఎర్రన్నాయుడు కుటుంబాన్ని కానివచ్చు, వాళ్ళు పట్టం కట్టే పరిస్థితి ఉంది. అక్కడ వాళ్ళు కాదని వేరే వ్యక్తి గెలిచే ఛాన్స్ అయితే లేదు జ్యోతి.
మరి ఆమదాల వలస వచ్చేసరికి తమ్మినేని సీతారాం అలాగే కూనరవి, వీళ్ళిద్దరిలో ఎవరికి టఫ్ ఫైట్ ఉండనుంది?
ఎస్, ఇద్దరు కూడా మేనమామ మేనల్లు వీళ్ళిద్దరు కూడా, కూన రవికుమార్ కానివచ్చు, తమ్మినేని సీతారాం కానివచ్చు, వీళ్ళిద్దరు బంధువులు. అయితే మొదటి నుంచి కూడా కూన రవికుమార్ అనేక అవినీతి ఆరోపణలు అయితే తమ్మినేని సీతారాంపై, ఎవరైతే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాంపై అయితే చెప్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇక్కడ ఖచ్చితంగా ఈసారి తమ్మినేని సీతారాంకి అయితే పరాభవం తప్పేటట్టు లేదు అనుకోవచ్చు. ఖచ్చితంగా ఇక్కడ కూన రవికుమార్ టీడీపీ నుంచి గెలిచే అవకాశం ఉంది.
మరి శ్రీకాకుళం వచ్చేసరికి ధర్మాన ప్రసాదరావు, మరి అలాగే గుండు శంకర్, ఆయన వచ్చేసరికి మినిస్ట్రీ రెవెన్యూ మినిస్ట్రీగా చేశారు.
ఎస్,
ఈ గుండు శంకర్ అనే వ్యక్తి వచ్చేసి మరి సర్పంచులకి హెడ్. మరి వీళ్ళిద్దరిలో టఫ్ ఫైట్ ఖచ్చితంగా ఆయన.
టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఇక్కడ ధర్మాన ప్రసాదరావు మరొక్కసారి గెలిచే అవకాశం లేకపోలేదు. ఎందుకంటే సీనియర్ నేత, ఇక్కడ ధర్మాన కుటుంబానికి కూడా వైసీపీలో ఏదైతే అచ్చెన్నాయుడు కుటుంబానికి ఎంతైతే మంచి పేరు ఉందో ధర్మాన కుటుంబానికి కూడా అదే పేరు ఉంది. సో ధర్మాన ప్రసాదరావు కూడా గెలిచే అవకాశం లేక
అయితే శ్రీకాకుళంలో ధర్మాన ప్రసాదరావు గారు గెలిచే అవకాశం ఉందంటున్నారు. మరి పలాస వచ్చేసరికి సీదిరి అప్పలరాజు అలాగే గౌతు శిరీష, వీళ్ళిద్దరికి టఫ్ ఫైట్ ఉందా లేదా?
ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్టయితే సీదిరి అప్పలరాజు 2019కి ముందు ఒక డాక్టర్, ఆయన గుర్తించిన జగన్ ఆయనకి సీట్ ఇవ్వడం, మొదటి ప్రయత్నంలో ఆయన గెలవడం, అదేవిధంగా రెండోసారి క్యాబినెట్ కూర్పులో కూడా ఆయనకి అవకాశం అయితే కల్పించారు. మత్స్యశాఖ సంబంధించిన మంత్రిగా కూడా ఆయనకి అవకాశం కల్పించారు. కాకపోతే ఇక్కడ ఇప్పుడు వస్తున్న లీడ్స్ చూసినట్టయితే ఖచ్చితంగా ఈసారి అయితే ఇక్కడ కష్టం అని చెప్పొచ్చు, సిదిరి అప్పలరాజుకి కష్టంగా అని చెప్పొచ్చు. గౌతు శిరీష కూడా టీడీపీ నుంచి కూడా అనేక కార్యక్రమాలు చేయడం కానీ గట్టిగా ఫైట్ చేయడం కానీ చేశారు. సో గౌతు శిరీషకి ఈసారి అయితే గెలుపు అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది.
మరి పాతపట్నం నియోజకవర్గంకి వెళ్దాం. మరి అక్కడ వచ్చేసి రెడ్డి శాంతి వైసీపీ నుంచి, టీడీపీ నుంచి మామిడి గోవిందరావు.
యా,
కొన్ని మనం ప్రచారాలకు వెళ్ళినప్పుడు చూసాము, ఎన్నో వీడియోలు కూడా బయటికి వచ్చాయి. రెడ్డి శాంతి ప్రచారంకి వెళ్ళినప్పుడు మీరు మాకు ఏం చేశారు, సో మేము మీకు ఓట్లు వేయమని చెప్పేసి ప్రజలందరూ కూడా వాళ్ళ బాధని వ్యక్తం చేశారు. సరే, ఈసారి మరి రెడ్డి శాంతి గెలిచే అవకాశాలు ఉన్నాయా, మామిడి గోవిందరావు గెలిచే అవకాశాలు ఉన్నాయా?
అక్కడ చూసినట్టయితే రెడ్డి శాంతి 2014లో గెలిచింది. కాకపోతే కొంతమందిని టీడీపీలోకి వెళ్ళినప్పటికీ కూడా గెలిచిన సుమారు 60 పైచీలకు ఎమ్మెల్యేలు అయితే 2014లో వైసీపీకి గెలిచారు. అందులో 23 మంది అయితే టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఆ సమయంలో రెడ్డి శాంతి టీడీపీకి వెళ్ళలేదు, వైసీపీలో ఉన్నారు. దీంట్లో భాగంగా ఆమెకు మరలా కూడా వైసీపీ నుంచి అయితే టికెట్ ఇచ్చారు. కాకపోతే ఇక్కడ పరిస్థితులు చూసినట్టయితే ఈసారి ఖచ్చితంగా రెడ్డి సాంచి గెలుపు అయితే మాత్రం కష్టం అని చెప్పొచ్చు జ్యోతి.
అయితే ఇప్పుడు ఎంపీ వచ్చేసరికి పేడాడ తిలక్ వైసీపీ నుంచి, మరి కింజరాపు రామ్మోహన్ నాయుడు టీడీపీ నుంచి పోటీ చేయడం జరుగుతుంది.
ఎస్
సో వీళ్ళిద్దరికి ఫైట్ అంటారా లేదా ఖచ్చితంగా రామ్మోహన్ నాయుడు పిలిచారు?
లేదు, ఫైట్ అనేది ఏమీ లేదు, ఖచ్చితంగా మెజార్టీ చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రామ్మోహన్ నాయుడు అత్యధిక మెజార్టీతో ఇక్కడ గెలబోతున్న పరిస్థితి ఉంది. అవుట్ ఆఫ్ 8 నియోజకవర్గాల్లో, శ్రీకాకుళం సంబంధించి 8 నియోజకవర్గాల్లో కేవలం ఒక్క సీటుకే వైసీపీ పరిమితం అయ్యే అవకాశం కూడా ఉంది. రైట్, ఒక